ఏపీలో నెల్లూరు పాలిటిక్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ నేతల మధ్య ఢీ అంటే ఢీ అన్నట్లుగా పోటీ ఉంటుంది. ప్రస్తుతం ఈ జిల్లాలో ఇద్దరు పెద్దారెడ్లు సై అంటే సై అంటున్నారు. వైసీపీకి రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ఇచ్చిన షాక్తో పార్టీ అధిష్టానం మరో రాజ్యసభ సభ్యుణ్ణి ఇక్కడ రంగంలోకి దించింది. నెల్లూరు పార్లమెంట్లో కోలుకోలేని దెబ్బ వైసీపీకి తగలడంతో ఒక్కసారిగా మరో పెద్దారెడ్డిని రంగంలోకి దించి భారీ పొలిటికల్ స్కెచ్ గీసింది వైసీపీ. ప్రస్తుతం ఆ ఇద్దరి పెద్దారెడ్ల మధ్య పెద్ద ఎలక్షనే జరగబోతోంది. ఇంతకీ ఆ పెద్దారెడ్లు ఎవరు, అక్కడ పరిస్థితి ఏంటి? తెరచాటు రాజకీయంలో తెలుసుకుందాం.
వారిద్దరూ అపర కుబేరులు, పెద్దారెడ్లు, రాజ్యసభ సభ్యులు. ఇద్దరూ ఒకే జిల్లావాసులు. వారిద్దరూ కూడా మొన్నటి వరకు నీళ్లు పాలలా ఒకే పార్టీలో కలిసి ఉన్నారు. ఒకరంటే ఒకరికి గౌరవం. కానీ ఆ పార్టీ ఓ పెద్దారెడ్డి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. దీంతో అతను అధికార పార్టీని వదిలి ప్రతిపక్ష పార్టీ పంచన చేరారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ ఈగో హర్ట్ అయింది. అంతే, ఓ పెద్దారెడ్డిని కొట్టాలంటే మరో పెద్దారెడ్డిని రంగంలోకి దింపాలని భావించి ఆ పని చేసేశారు. దీంతో ఆ ఇద్దరు కుబేరులు తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి సిద్ధమయ్యారు. వీరిద్దరూ ఎవరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. వారే రాజ్యసభ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరో రాజ్యసభ సభ్యులు వైసీపీ నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి. ఒకే జిల్లాకు చెందిన వీరిద్దరూ కూడా ఇప్పుడు నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి ఢీ అంటే ఢీ అంటూ పోటీ పడబోతున్నారు. దీంతో రాష్ట్రంలోనే నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. వీరు గెలుపు గుర్రం ఎక్కేందుకు నోట్ల కట్టలను నీళ్లలా ఖర్చు పెట్టడంలో ఏమాత్రం వెనకాడరన్న విషయం జగమెరిగిన సత్యం. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మంచి గుర్తింపు ఉంది. ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యాయి. తద్వారా వేమిరెడ్డి ప్రజలకు దగ్గరయ్యారు. అంతేకాదు, వేమిరెడ్డి అంటే జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనూ తెలియని వారు లేరు. ఇక నెల్లూరు జిల్లాకు చెందిన విజయసాయిరెడ్డికి జిల్లాలో పెద్దగా పరిచయాలు లేవు. రాజకీయ పార్టీల నేతలకు విజయసాయిరెడ్డి అంటే ఎవరో తెలుసు. కానీ సామాన్యులకు ఈయన అమావాస్య చంద్రుడనే చెప్పాలి. వీరిద్దరికీ డబ్బుకేమాత్రం కొదవలేదు. తమ తమ పార్టీ అధినాయకత్వాల వద్ద అందరికీ మించిన చనువు ఉంది. కానీ తొలిసారిగా ప్రత్యక్షంగా బరిలోకి దిగుతున్న వీరిద్దరిలో ఒకరికి ప్రజాదరణ మెండుగా ఉంటే మరొకరికి ప్రజాదరణ అంతంత మాత్రమే. ఈ తరుణంలో ఆత్మగౌరవానికి, ఆత్మాభిమానానికి జరగబోయే ఎన్నికల్లో విజయం ఒకరిని మాత్రమే వరించనుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి గ్రౌండ్ వర్క్తో ఎన్నికల వర్కౌట్స్ చేస్తూ వడివడిగా అడుగులు వేస్తుంటే, వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నెల్లూరుకు వచ్చి ఓ ఆఫీసును కూడా తీసుకుని ఇకపై ఇక్కడ నుంచే రాజకీయాలు చేయనున్నారు. ఇక మరోవైపు నెల్లూరుకు విజయసాయిరెడ్డి రావడంతో పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 మంది వైసీపీ ఎమ్మెల్యేలు అభ్యర్థులు కందుకూరు నుంచి నెల్లూరు వరకు విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. తన రాక నెల్లూరు వాసులకు గట్టిగా తెలియాలని ప్రత్యేకంగా స్వాగత ఏర్పాట్లు చేయించారు విజయసాయిరెడ్డి. అటు మరోవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైలెంట్గా దూసుకుపోతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం టీడీపీ హవా కొనసాగుతోంది. టీడీపీ నేతలు ఫుల్ జోష్లో ఉన్నారు. వీరంతా వేమిరెడ్డికి తోడయ్యారు. వేమిరెడ్డి గెలుపు నల్లేరుపైన నడకే అని అనుకుంటున్న తరుణంలో విజయసాయిరెడ్డి రాక కొంత వైసీపీకి బలం పెంచింది. దీంతో వేమిరెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డిల మధ్య హోరాహోరీ ఎన్నిక జరగబోతోంది. అటు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే 7 నియోజకవర్గాల పరిధిలో బలమైన అభ్యర్థులను దాదాపు రంగంలోకి దింపేసింది. 1, 2 నియోజకవర్గాల్లో తప్ప మిగిలిన చోట్ల అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. ఇటు వైసీపీ కూడా దాదాపు అభ్యర్థులను ఖరారు చేసేసింది. ఈ దశలో పార్లమెంటు నియోజకవర్గంలో అభ్యర్థుల విషయంలో ప్రత్యేక చర్యలు ఏమీ పెద్దగా ఫలించే అవకాశాలు లేవు. ఉన్న అభ్యర్థులతోనే ఇద్దరు పెద్దారెడ్డిలు ఢీ అంటే ఢీ అనేలా ముందుకు వెళ్లబోతున్నారు. వాస్తవానికి క్రాస్ ఓటింగ్ ఇక్కడ ఇద్దరు నేతలకు బలం చేకూర్చే అవకాశం ఉంది. అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరికి బలమున్నా పార్లమెంటు అభ్యర్థి విషయంలో క్రాస్ ఓటింగ్ బలంగా పడితే తప్ప గెలుపోటములంత సామాన్యంగా ఉండవు. ఏది ఏమైనా ఇద్దరు పెద్దారెడ్లు తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ, ఇద్దరు ఒకే ప్రాంతం వారు కావడం, అదే ప్రాంతం నుంచి పోటీ చేస్తుండడంతో రాష్ట్రంలోని రానున్న నెల్లూరు పార్లమెంట్ ఎన్నికలు రంజుగా జరగనుండగా స్థానిక ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు కూడా మజా ఇవ్వనున్నాయండంలో ఏమాత్రం సందేహం లేదు. మరి నెల్లూరు పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపోటములు ముఖ్యమైనా ఆ విషయాన్ని పక్కన పెడితే ఇద్దరు కుబేరుల మధ్య జరిగే రసవత్తరంగా ఉండే పోటీ ఇచ్చే మజాను ప్రజలు ఏ స్థాయిలో ఆస్వాదిస్తారో చూద్దాం.